This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. SC corporation ఈడీగా అద్భుతమైన సేవలు అందించారు శ్రీనివాస్ నాయక్ గారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఎస్సీ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేసేటప్పుడు దేశం మొత్తం లోపల, నల్గొండ జిల్లా లోపల అయితేనేమి, తర్వాత మిగతా దేశంలో మొత్తం లోపల చూసినట్టయితే కనుక మాన్యువల్ స్కావెంజింగ్ అనేది ఉండదన్నమాట. మాన్యువల్ స్కావెంజింగ్ అనేది చాలా చట్టమైన విరుద్ధం అనమాట. అది ఎవరు చేసినా లేకుంటే ఎవరైనా ప్రోత్సహించినా వాళ్ళు శిక్షార్హులు. కాబట్టి వాళ్ళను ఆ విధంగా దూరం చేయాలని, దాని తర్వాత ఎన్నో స్కీమ్స్, స్కావెంజర్ ప్రోగ్రామ్స్ అనేవి ఉండేవి అనమాట. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నల్గొండ జిల్లా లోపల అటువంటి ఫ్యామిలీస్ మేము సర్వే చేసి గుర్తించాము. వాళ్ళందరినీ కూడా గుర్తించిన వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఆ యొక్క మాన్యువల్ స్కావెంజింగ్ నుంచి దూరం చేసి ఆ విధంగా ఆ జిల్లాను ఫ్రీ ఫ్రమ్ మాన్యువల్ జిల్లాగా డిక్లేర్ చేసి భారతదేశానికి తెలియజేయడం జరిగింది. అది వాళ్ళందరికీ కూడా ఆ యొక్క వృత్తిపరమైన దాంట్లో నుంచి తీసుకొచ్చి వేరే వృత్తి లోపల వాళ్ళని చేపించాను అనమాట. అంటే ఒక ఐదారుగురిని కలిసి ఒక ట్రాక్టర్ ఇవ్వడము, ఒకటి తర్వాత కొంతమందితోని సులభ్ కాంప్లెక్స్లు పెట్టించడము, ఆ విధంగా కొంత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ డైవర్ట్ చేయడం వల్ల వాళ్ళు పావర్టీగా ఎకనామిక్గా కొంత ఎదిగారండి. వాళ్ళ యొక్క పిల్లల లోపల కానీ వాళ్ళ యొక్క ఎకనామిక్ స్టేటస్ అయితే పెరిగింది.